నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
ఆ ఉమ్మడి జిల్లా వైసీపీలో ఏం జరుగుతోంది? ఒకప్పుడు పార్టీకి పట్టున్న జిల్లాలో క్రమంగా అంధకారం అలుముకుంటోందా? పక్క పార్టీలో క్యూ కట్టే నేతల సంఖ్య పెరుగుతోందా? ఇప్పటికే ఓ మాజీ మంత్రి, ఎమ్మెల్సీ పక్కకు జరగ్గా జిల్లాలో పార్టీకి ఆయువు పట్టు లాంటి నేత కూడా బై బై చెప్పేస్తున్నారా? ఇన్నాళ్లు ఖండించిన మాజీ మంత్రి ఇప్పుడు పరోక్షంగా మనసులో మాటను చెప్పకనే చెప్పారా? ఇంత జరుగుతున్నా సెట్ చేయగలిగిన ట్రబుల్ షూటర్ లేని ఆ జిల్లా ఏది? ఏంటా కదా? Let's watch. ఒకప్పుడు గట్టి పట్టున్న ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పుడు వైసీపీ పరిస్థితి చుక్కాని లేని నావలా తయారైందన్న అభిప్రాయం బలపడుతోంది. ఆ పార్టీ నేతలు వరుసబెట్టి బై బై చెప్పి సైకిలెక్కేస్తున్నారు. పోతుల సునీత పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేయడంతో ఇప్పుడు ఈ వ్యవహారం మరోసారి చర్చకొచ్చింది. వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా, పార్టీ మౌత్ పీసుగా ఉన్న పోతుల సునీత ఫ్యాన్ కింది నుంచి పక్కకు జరిగేశారు. ఆమె ఇక టీడీపీ కండువా కప్పుకోవడమే తరువాయి అన్న మాట వినిపిస్తోంది. ఒకప్పుడు పరిటాల రవి అనుచరులైన పోతుల సునీత, ఆమె భర్త సురేష్ మావోయిస్టు రాజకీయాల నుంచి టీడీపీలో చేరారు. చీరాల నియోజకవర్గం నుంచి 2014లో పోటీ చేసి ఓడిన సునీతకు 2017లో ఎమ్మెల్సీగా అవకాశమిచ్చారు chandrababu. అయితే 2019 ఎన్నికల తర్వాత ఆ పార్టీ అధికారం కోల్పోవడంతో తనకు మరో 3 ఏళ్ల పదవీకాలం ఉండగానే రాజీనామా చేసి వైసీపీలో చేరారామె. తర్వాత ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అవకాశమిచ్చారు జగన్. ఆ పదవీకాలం ముగిశాక ఎక్స్టెన్షన్ కూడా దక్కింది. వైసీపీలో చేరిన నాటి నుంచి ఆమెకు సముచిత స్థానమే ఇచ్చారు జగన్. అందుకు తగ్గట్టు సునీత కూడా chandrababu ను అవసరం ఉన్నా లేకపోయినా గట్టిగానే టార్గెట్ చేశారన్నది రాజకీయ పరిశీలకుల మాట. ఇలాంటి పరిస్థితుల్లో అనూహ్యంగా ఆమె వైసీపీకి రాజీనామా చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇక ఇదే ఉమ్మడి జిల్లాకు చెందిన మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు కూడా ఇటీవలే వైసీపీకి రాజీనామా చేశారు. 2014లో chandrababu హయాంలో మంత్రిగా పనిచేసిన సిద్ధా 2019 ఓటమి తర్వాత టీడీపీని వదిలి వైసీపీలో చేరిపోయారు. తాజా ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీకి రాజీనామా చేశారు సిద్ధా. ప్రస్తుతానికి ఆయన ఏ పార్టీలో చేరకపోయినప్పటికీ టీడీపీ వైపునికి అడుగులు పడుతున్నాయని, రీఎంట్రీ కోసం నానా తంటాలు పడుతున్నారన్నది ప్రకాశం పొలిటికల్ సర్కిల్స్ లో టాక్. మరోవైపు జిల్లాలో పార్టీకి ఆయువు పట్టు లాంటి వాడని చెప్పుకునే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా వైసీపీని వదిలేస్తారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. గతంలో ఇలాంటి ప్రచారం జరిగినా ఖండించారు బాలినేని. కానీ ఈసారి అలాంటిది ఉండబోదన్న టాక్ నడుస్తోంది. ఈవీఎంలపై తాను చేస్తున్న పోరాటానికి పార్టీ నుంచి ఎలాంటి మద్దతు లేదన్న అసంతృప్తితో ఉన్నారట బాలినేని. పెద్దోళ్లకు దీని గురించి చెబుదామంటే కనీసం తన మాట వినే పరిస్థితుల్లో అధిష్టానం లేదని కూడా అసహనంతో ఉన్నట్టు తెలిసిందే. పైగా తాను జనసేనలోకి వెళుతున్నానని దుష్ప్రచారం చేస్తున్నారని, బహుశా తాను వెళ్లకుండా అడ్డుకునేందుకే ఇలాంటి ప్రచారం చేస్తున్నారన్న మాజీ మంత్రి వ్యాఖ్యల ఉద్దేశం ఏమై ఉంటుందా అన్న చర్చ జరుగుతోంది జిల్లా రాజకీయ వర్గాల్లో. ఆ వ్యాఖ్యలతో ఆయన పార్టీ మార్పు ప్రచారానికి మరింత బలం చేకూరినట్లుగా భావిస్తున్నారు కొందరు.
వీరితో పాటు గత ఎన్నికల్లో పర్చూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిన యడం బాలాజీ, అద్దంకిలో ఓడిన పాణించిన హనిమిరెడ్డిలు కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోయారు. సంతనూతలపాడు నుంచి పోటీ చేసి ఓడిన మాజీ మంత్రి మేరుగు నాగార్జున కేవలం పార్టీ సెంట్రల్ ఆఫీస్కే పరిమితమయ్యారు తప్ప నియోజకవర్గంలోని కార్యకర్తలకు టచ్లో లేరట. అసలు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో కూడా ఎవ్వరికీ తెలియదట. ఈ పరిస్థితుల్లో ప్రకాశం వైసీపీలో అంధకారం అలుముకుంటోందని అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. మరి ఉమ్మడి ప్రకాశం జిల్లా వైసీపీకి గుడ్ బై చెప్పేవాళ్ల లిస్టులో ఇంకేం పేర్లున్నాయో చూడాలంటున్నారు పరిశీలకులు.